హాయ్ అండి, welcome back to Mariyam Telugu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజైతే నా డైలీ వర్క్ అయితే అలాగా నడుస్తూ ఉంటుంది. మార్నింగ్ మార్నింగే మా వారు ఆఫీస్కి వెళ్తారు కదా, సో ఆయన కోసం అనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక సైడ్ అయితే నేను నా కోసము కషాయం వేడి చేసుకుంటున్నాను. ఇంకా పాలైతే ఇచ్చేసాను, మా వారు అయితే తాగుతున్నారు. ఇంకా నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క పల్లీల చట్నీ ఎలా చేయాలనేసి. నేనైతే స్పెషల్గా అయితే ఏం చేయనండి. పల్లీలు ఉంటాయి కదా, అవి ఒక 2 పిడికలన్నీ వేస్తే ఒక పిడికెడంతా ఇవి పుట్నాలు ఉంటాయి కదా, సో అవి వేసేసుకొని పచ్చిమిర్చి ఇంకా కొంచెం వెల్లుల్లి రెబ్బలు అలాగా వేసేసుకొని దాంట్లోకి కొంచెంగా అంటే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని మిక్సీలో మంచి ఫైన్గా చేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని ఇంకా తాలింపు వేసుకోవడం అండి. నేను పెద్దగా స్పెషల్ ఏం చేయను, నేను ఎప్పుడు రెగ్యులర్గా చేసేది ఇదే అనమాట. సో అందుకని చెప్పాల్సి వచ్చింది. సో చాలామంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా 2 సంవత్సరాల 2 నెలలు అయ్యిందండి. చాలామందికి ఇష్టం లేదు నేను యూట్యూబ్ చేయడము. మా రిలేటివ్స్లో అలాగే మా ఆయన వాళ్ళ ఇంటి సైడ్ కూడా ఎవరికి ఇష్టం లేదనమాట. సో ఎవరికి ఇష్టం ఉన్నా లేదా ఫస్ట్ ఒప్పుకోవాల్సింది హస్బెండే కదా. సో మా వారికి అయితే నేను అడిగినప్పుడు ఇలాగా యూట్యూబ్ ఛానల్ పెడతాను అని అంటే ఆయన సరే అనేసి ఒప్పుకున్నారనమాట. సో మా ఆయనతోనే నేను యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసింది ఆయనతోటినే. సో నేను వీడియోస్ తీయడం కానీ, ఎడిటింగ్ చేసుకోవడం, థంబ్నెయిల్ చేసుకోవడం అంతా నేనే చేసుకుంటాను. మా వారికి అంత టైం ఉండదు. సో అలాగా ఇంకెప్పుడైనా ఆయన ఇంటి దగ్గర ఉంటే కొంచెం వీడియో తీయవా అంటే తీస్తారు, లేదంటే ఇంకా నేను ట్రైబర్డ్ పెట్టుకొని చేసుకుంటాను. సో చాలామంది నేను వీడియోస్ చేస్తున్నాను అనేసి అంటే అలాగా నాతో మాట్లాడకుండా ఉండడము, ఏదైనా ఫంక్షన్లు ఉన్నా పిలవకపోవడము అలాగా చేసేవాళ్ళు. చూడండి, నేనేమి తప్పుగా నా వీడియోస్లో ఏవి కూడా లేవు. అన్నీ ఫ్యామిలీకి సంబంధించిన వీడియోస్ కానీ, లేదంటే నేను రెగ్యులర్గా ఇంట్లో పనులు చేసుకోవడము, లేదంటే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇవే తప్ప నా దాంట్లో ఇంకా ఏవి అంటూ లేవండి. సో దాన్ని కూడా చూసి ఓర్వనోళ్ళు చాలామంది ఉన్నారు. చెప్పాను కదా, ఇంకా ఎస్పెషల్లీ మా రిలేటివ్స్లో కొంతమంది నేను వీడియోస్ చేస్తున్నాను అనేసి పిలిచి తిట్టినోళ్ళు కూడా ఉన్నారు. సో ఇంకా నేనైతే ఏం పట్టించుకోలేదు, ఎందుకంటే మా ఆయన సపోర్ట్ నాకుండగా ఎవరేమన్నా ఏం పర్లేదు అనేసి నేనైతే వదిలేసినాను. మనం చూడండి, పెళ్ళి కానంత వరకు అమ్మా నాన్నలది ప్రతిదీ నిర్ణయం తీసుకుంటాం కదా. సో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతకి మనం హస్బెండే ప్రతి విషయాన్ని అడుగుతాము. సో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే మనం ముందుకు ఏదైనా కానీ చేయగలుగుతాం కదా. సో నా హస్బెండ్ సపోర్ట్ అయితే నాకు ఇప్పటికి కూడా ఉంది. సో అందుకనే నేను ఇప్పటికి కూడా వీడియోస్ అయితే చేస్తున్నాను.
ఇంకా మేము ఇక్కడ రాజస్థాన్‌లో ఉంటాం గదా! సో, ఇక్కడ కూడా కొంతమంది Telugu వాళ్ళు ఉన్నారు. నేను ఏ వీడియోస్ తీస్తున్నానంటే అయిపోయా, పక్క పక్కకి అలాగా సైడ్‌కి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమందికి నచ్చాక మాతో మాట్లాడరు. అలాగే ఇంకా ఏ ఫంక్షన్‌లకి కూడా పిలవరనమాట. సో, మేమైనా కానీ ఇంకా కొంచెం బాధ అనిపించేది. అరే! నేను ఏం తప్పుగా చేస్తున్నాను అనేసి వీళ్ళు ఇంతగా ఇగ్నోర్ చేస్తున్నారు అనేసి. సో, కొంతమంది అయితే ఏకంగా వార్నింగ్ లాగా ఇచ్చేవాళ్ళు. దీనికి బుద్ధి లేదా, ఎంత బరి తెగించింది అనేసి అంటారు. చూడండి, నేను ఏది చేసినా కానీ ఫ్యామిలీ వీడియోసే తప్ప ఇంకోటి ఏమి లేదు. అది వాళ్ళకు కూడా తెలుసు. సో, అయినా కానీ మరి అదేటో ఏమో, నేను బాగుపడిపోతున్నానా ఏటో నాకే అర్థం కాదు. ఇది మా బంధువులలో చాలామంది నా వీడియోస్ చూస్తారు కానీ నా వీడియోస్ని ఎవరు లైక్ చేయరు, అలాగే ఎవ్వరు కూడా చూడరు. సో, నేను కూడా ఫస్ట్లో అయితే అందరితో వీడియోస్ అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించుకోవడము, అలాగే నేనంటే ఇక్కడ ఉంటాను కదా, సో మా చెల్లెలు అయితే అలాగే చేసేదనమాట. సో మా అక్కకి అంటే సబ్స్క్రైబర్స్ పెరగాలన్న పాపం ఆతృతతో అలా చేయేది. సో దానికి చేపియడం ఏమో చేశారు కానీ మనకి చూడడం కూడా కావాలి కదా, వ్యూస్ కూడా కావాలి. సో అలాగా నేను అప్పుడు అనుకున్నాను, ఎన్ని వేరే వాళ్ళతో చేసినా కానీ వీడియోస్ చూడకుంటే మనకి వ్యూస్ సబ్స్క్రైబర్స్ పెరిగి ఏం ప్రయోజనము, కనీసం ఒక 100 మంది ఉన్నా ఆ 100 మంది చూసినా కానీ మనకి జెన్యూన్గా వచ్చిన సబ్స్క్రైబర్సే చాలు అనుకున్నాను. సో అది తెలుసుకోవడానికి కొంచెం టైం అయితే పట్టింది, నాకు చాలా టైమే పట్టింది. సో అప్పటి నుంచి ఇంకా నేనైతే ఏదో ఇంట్లో ఉండేటివి అలా చేసుకుంటూ వెళ్ళడము చేసేదాన్ని. సో ఈ రకంగా కొంతమంది అయితే తెలిసిన వాళ్ళు, నీకు ఇన్ని సంవత్సరాలు అయింది కదా, పేమెంట్ ఏం రాలేదా అనేసి దెబ్బి పొడిచే వాళ్ళు కూడా ఉన్నారు. సో దానికంటూ ఒక టైం అంటూ ఉంటుందండి, ప్రతిదీ ఒకేసారి అన్నీ రావు. సో పుట్టినంగానే పిల్లోడు వెంటనే నడచాలంటే నడవలేడు కదా, వాడికి ఒక సంవత్సరం పడుతుంది వాడు నడవాలి చెయ్యాలి అని అంటే. సో అలాగే దీనికి కూడా ఒక టైం అంటూ వస్తుంది. సో అంతవరకు వెయిట్ చేయాలన్నమాట. సో ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మాకి ఇష్టపడని వాళ్ళు కూడా ఉన్నారు, ఎస్పెషల్లీ నేను వీడియోస్ చేస్తున్నందుకు. సో మీకు కూడా ఏదన్నా వీడియోస్ చేయాలి అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అని అనుకుంటే, సో మీ హస్బెండ్ సపోర్టు ఉంటే మీరు ముందు చేయండి, ఏం వేరే వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో చాలామంది అంటూ ఉంటారు, సో మనము మనకు హస్బెండ్ సపోర్టు ఉందంటే చాలు, ఎన్నైనా కానీ ఎలాగా ఎవరేమన్నా కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఆ రకంగా అయితే ఇంకా నా ఇదేమంటారు <laughs> వీడియోస్‌ని ఇష్టపడని వాళ్ళు కూడా ఉన్నారు. సో, ఏం ప్రాబ్లం లేదు. కొంతమంది అయితే నార్త్ ఇండియన్ కూడా పాపం నా భాష అర్థం కాకపోయినా కానీ నా కోసమైనా చూసేవాళ్ళు. సో, అలాగే నాకు చాలా హ్యాపీగా అనిపించేది. తెలిసిన వాళ్ళే చూడలేరు కానీ తెలియకపోయినా కానీ వాళ్ళు చెప్తూ ఉంటారు, బాబీ మీ భాష మాకు అర్థం కాకపోయినా కానీ ఏదో మేము వీడియో అలాగా పెట్టేసి నీ మాట నీ గొంతు ఒకటి వింటూ ఉంటాము అన్నప్పుడు నాకైతే చాలా హ్యాపీగా అనిపించేది కొన్ని కొన్ని మాటలు వింటూ ఉంటే. సో, ఇంకా చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో నా డెలివరీ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అనేసి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాతకి ఒక 1 మంత్ అలాగా ఉన్నాను. ఆ తర్వాత నేను వెంటనే వచ్చేసాను. ఇంకా పాప అయితే ఎగ్జాక్ట్లీగా అప్పుడు 20 మంత్సే అనమాట పాపకి 20 మంత్స్. ఇంకా నేనేమో అక్కుగాడికి 1 మంత్ కూడా కంప్లీట్ అవ్వలేదు, అప్పటికే వచ్చేసాను అనమాట. సో ఇంక ఎక్కువ రోజులు ఉంటే మంచిగా ఉండదు అనేసి. సో నార్మల్ డెలివరీ కాబట్టి నేను ఇంట్లో అన్ని పనులు అయితే చేసుకునేదాన్ని. కొంచెం మా వారు కూడా నాకు బాగా హెల్ప్ చేసేవాళ్ళు ఆ విషయంలో. ఇంకా అంటే ఆయన మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయి ఆఫ్టర్నూన్ వచ్చినా కానీ అంతవరకు ఇంట్లో పనులు చూసుకోవడం అయితే తప్పదు కదండి. సో ఇంకా నేను డెలివరీ అయ్యింది జనవరిలో. ఇంకా ఆ టైంలో చల్లగా కూడా ఎక్కువగా ఉంటుంది కదా. సో కొంచెం వీలైనంత వరకు వేడి నీళ్ళతోనే పని చేసేదాన్ని. ఏదన్నా బర్తను అలాగా ఉంటే గాన సామాన్లు అలా ఉంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు పెట్టుకొని అంటే సామాన్లు కడుక్కోవడం అలా చేసుకునేదాన్ని. ఎందుకంటే మన గురించి మనమే జాగ్రత్త పడాలి కదా. రేపొద్దున మనం మళ్ళీ లేనిపోని ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఆ రకంగా అయితే నేను ఇంకా ఇంట్లో పనులన్నీ అలా చేసుకునేదాన్ని. కొద్దో గొప్ప మా వారు కూడా నాకు హెల్ప్ చేసేవాళ్ళు. నేను ఏదైనా అంటే వాషింగ్ మిషన్ అప్పుడు ఉండేదన్నమాట. ఇంకా బట్టలు వాష్ చేస్తే మా వారు ఆరపెట్టేయడము అలాగా ఆయన కూడా నాకు కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు. సో ఇక్కడైతే నేను ఒక చిన్న విషయం మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. సో అది కూడా మా ఫ్యామిలీ గురించి. అయితే మేము నలుగురం అమ్మాయిలం కదా. సో ఇందులో వచ్చేసి మా అమ్మకి వాళ్ళు నలుగురు అక్క చెల్లెలు, ఇద్దరు అన్నతమ్ముళ్ళు అనమాట. మా అమ్మ వచ్చేసి ఫోర్త్, అంటే ఫస్ట్ మామ అన్నాడు, మేనమామ, తర్వాత పెద్దమ్మ, ఇంకో పెద్దమ్మ, తర్వాత అమ్మ అనమాట. అయితే మా అమ్మ నెంబరు 4, ఆడపిల్లలు చూసుకుంటే థర్డ్ అనమాట. సో చిన్నగున్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అయితే చనిపోయారు అమ్మకి. అయితే వాళ్ళ జేజీ ఉంటుంది కదా, నాన్న వాళ్ళ అమ్మ అంటే మా నాన్న మా తాత వాళ్ళ అమ్మ ఉంటుంది కదా. సో ఆవిడనే పిల్లలందరినీ పెంచి పెద్ద చేసిందనమాట. పెళ్ళిళ్ళు వాళ్ళకి చేయడము అలాగా.
ఇంకా మా అమ్మకైతే
అందరికీ వాళ్ళ జేజీనే పెళ్లి చేసిందనమాట ఇంట్లో ఆడపిల్లలందరికీ. అయితే నా అమ్మకైతే ఇంక అప్పుడు ఇంకా మెచ్యూర్ కూడా అవ్వలేదు ఆ టైంలోనే. ఇంకా 10 years 9 years ఉన్నాయండి అంతే.
అప్పుడు అమ్మకైతే మ్యారేజ్ అయిపోయింది. నాన్న వాళ్ళైతే రిలేటివ్స్ అయితే కాదండి, ఎవరో చెప్పిన సంబంధం అనమాట. సో ఇంకా మా నాన్నకైతే దాదాపుగా ఒక 20-22 ఇయర్స్ అయితే ఉన్నాయంట. ఇంకా మా అమ్మ అయితే ఇంకా చిన్న పిల్ల, అర్థం చేసుకోండి, 9 సంవత్సరాలు. ఇంకా అప్పట్లో తొందరగానే చేసేవాళ్ళు కదా. అందులో ఇంకా మా అమ్మకి వాళ్ళ అమ్మ నాన్న లేరు, చిన్నగున్నప్పుడే చనిపోయారనమాట. సో ఇంకా ఆ టైంలో మ్యారేజ్ అయితే అయ్యింది. ఇంకా మా అమ్మకైతే ఆ తర్వాత ఇంకా డెలివరీ టైంలో కానీ మొత్తం కూడా మా నాన్నే చూసుకునేవాడు. అంటే మా నాన్నకు కూడా నా ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నారనమాట. మా నాన్న అన్నదమ్ములు నలుగురు, మొత్తం అయితే ఇంకా పెద్ద ఫ్యామిలీ అండి, 7 మెంబర్స్ వీళ్ళంతా కూడా. సో నాన్నకు కొంచెం ఆడపిల్లల పట్ల అవగాహన ఉంది, ఎందుకంటే ఇంకా మా నాన్న చాలా పెద్ద ఏజ్ అతను కదా. సో కొంచెం అన్ని విషయాలు తెలుసు అనమాట నాన్నకి. సో అమ్మ డెలివరీ అయిన ప్రతిసారి కూడా అయితే ఇంకా పుట్టింట్లో ఎవరు లేరు కదండి చూసుకోవడానికి. సో చాలా తక్కువగా ఉండేదంట అమ్మ. ఇంకేదో ఫస్ట్ ప్రెగ్నెన్సీ సెకండ్ ప్రెగ్నెన్సీలో ఉన్న ఇంకా తర్వాత మా నాన్నే చూసుకునేవాడంట. ఇంకా అలాగ మేము నలుగురం ఉన్నాం కదా. మా అమ్మ డెలివరీ అయినప్పుడు కూడా మా నాన్నే దగ్గరుండి అంటే ఆమె బట్టలు వాష్ చేయడం కానీ, అమ్మకి అంటే ఏదైనా మలిన బట్టలు ఉన్నా ఏమున్నా కానీ నాన్ననే హెల్ప్ చేసేవాడంట. సో ఇలాగా కొంతమంది హస్బెండ్ చేసేవాళ్ళు చాలా తక్కువనే ఉంటారు. 90% 100%లో ఒక 10% మాత్రమే భార్యలకి హెల్ప్ చేసే వాళ్ళే ఉంటారు. మిగతా వాళ్ళంటూ ఎవరు రారండి. ఒకవేళ చేసినా కానీ ఎవరో ఒకరే ఎందుకు చేస్తారు, ఏం అవసరము, ఆడోళ్ళకి చెయ్యకూడదు అని ఇలాగా అమ్మ పెట్టదు అడక తిననివ్వదు అంటారు కదా, అలాగ ఉండేటోళ్ళు కూడా ఉన్నారు. సో నేనైతే ఎవరిని ఏం చెప్పడం లేదు. కానీ ఇంకా మా నాన్న అలాగా నాలుగో డెలివరీలో కూడా అలాగా చాలా హెల్ప్ అయితే చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే అండి, మేమైతే అందరము అమ్మాయిలమే, ఇంకా అబ్బాయిలు అయితే ఎవరూ లేరు. అంటే ఒక అబ్బాయి ఏమో అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే 5-6 మంత్స్లో అమ్మకేమో మిస్క్యారేజ్ అయ్యిందంట. అది బేబీ బాయ్ అని తెలిసింది. సో ఆ రకంగా అయితే ఇంకా అలాగ అయ్యింది. ఇంకా మా జేజీ వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో అంటే వీళ్ళు ఆయాగా ఉంటారు కదా, అలాగ చేసేది. మా జేజీ నాన్న వచ్చేసి మున్సిపల్ ఆఫీస్లో చేసేవాళ్ళు. అంటే ఇంకా మా నాన్న అప్పుడు చెప్పాను కదా నేను, స్టీల్ వ్యాపారం చేసేవాడు, చిన్న దుకాణంలాగా ఉండేది. ఇంకా అయితే మా జేజీ ఇంకా అలాగా మేము నలుగురం కూడా కర్నూలులో మీకు ఎంతమంది ఐడియా ఉందో, గడియారం ఆసుపత్రిలో మా జేజీ చేసేది. సో అక్కడే మా అమ్మ డెలివరీలు అన్నీ కూడా అక్కడే అయిపోయాయి.
ఇంకా మేము పుట్టిన తర్వాత మా నాన్న బాగా ఇంకా ఉన్న దాంట్లోనే మమ్మల్ని బాగా చూసుకునేవాళ్ళు. మాకు తినడానికి తిండి కూడా ఉండేది కాదండి. ఆ టైంలో మా అమ్మ ఇంకా మా నాన్న పని చేస్తేనే మాకు పైసలు పైసలు లేనప్పుడైతే ఇంటి పక్కల దగ్గర చీరకి గంజి అద్ది పెడతారు కదండి. అయితే గంజి పెడతాను చీరలకి, కొంచెం గంజి ఉంటే ఇవ్వండి అని అలాగ అడిగి మరీ మాకు తెచ్చి మా అమ్మ ఆ గంజి నీళ్ళు తాపిచ్చేదనమాట. అంత ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండేది. అందులో నలుగురు పిల్లల్ని పెంచడం అంటే అంత ఈజీ కాదు. సో ఇంకా ఎంతమంది బంధువులన్నా అందరైతే హెల్ప్ అయితే చెయ్యరు కదండి. ఆ రకంగా మా అమ్మ అయితే చిన్నగున్నప్పటి నుంచి మాకి కష్టపడింది. నెక్స్ట్ వీడియో ఏమైందనేది కంటిన్యూ చేస్తానండి. సో మీకు ఈ వీడియోస్ నచ్చితే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్, మీ హస్బెండ్ కూడా ఇలాగ మీకు హెల్ప్ చేస్తాడో లేదో అనేది కామెంట్ చేయండి. సో ఇంకా మార్నింగ్ అయితే ఇడ్లీలు మిగిలిపోతే ఇలాగ కట్ చేసి ఫ్రై లాగా చేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇచ్చానండి. అప్పుడప్పుడు ఉన్నదాంతో ఏదో ఒకటి అడ్జస్ట్ చేయాలి కదా. సో ఇలాగైతే చేశాను. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే మర్చిపోకుండా అయితే లైక్ అయితే ఇవ్వండి. బాయ్.